Telugu Desam party ప్రజల్ని మోసం చేయడానికి రంగురంగుల మేనిఫెస్టోని ప్రకటించిందని జగన్ అంటున్నాడు. దీనిపై మీ అభిప్రాయం?
జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రంగురంగులు వేసుకొని రంగురంగుల మాటలు చెప్పుకుంటారు, అందరూ వాళ్ళలా ఉంటారంటే అది వాళ్ళ అవివేకం అవుతుంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పేరు మీద ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదేళ్లలో ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ మేము అండగా ఉంటాం, భరోసాగా ఉంటాం అని చెప్పి మీ భవిష్యత్తుకు మాది గ్యారంటీ అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని చూసి ఈయన భయపడుతూ ఈయన ఓటమిని గ్రహించి ఈ విధంగా అసత్య కథనాలు చేస్తున్నాడు. ఒకప్పుడు రంగురంగుల మేనిఫెస్టో నువ్వు ఇచ్చావు, నవరత్నాలు అన్నావు, నవరంగులు అన్నావు. ఈరోజు ఆ నవరత్నాలు కాస్త నకిలీ రత్నాలుగా మారిపోయాయి. ఈరోజు పేదల్ని మోసం చేశావు నువ్వు. ఈరోజు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు గ్యారంటీ అంటే ఈయన భవిష్యత్తుకు, జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు లేకుండా పోతుందనే భయంతో ఇలాంటి అసత్య కథనాలు, ఇలాంటి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మీ పార్టీ ఈరోజు సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెట్టేసి ఒక్క పేదవాడి తలరాత కూడా మార్చలేదు. రాష్ట్రాన్ని అప్పులలోకి తీసుకొని వెళ్ళిపోయారు. రాష్ట్రంలో ఎవ్వరికీ భవిష్యత్తు గ్యారంటీ లేకుండా చేశారు మీరు. అందుకని బాబు గారు అన్నారు, నేను మీ భవిష్యత్తు గ్యారంటీ, నాది షూరిటీ అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మీ ప్రభుత్వంలో బీసీల పైన అనేక మంది బీసీల పైన దాడులు జరిగాయి, ఒక దమనకాండ చేశారు, ఎంతోమంది బీసీలకి పైన అక్రమ కేసులు పెట్టారు. అందుకని ఆ బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వచ్చింది తెలుగుదేశం పార్టీ. నీ ప్రభుత్వంలో నష్టపోయిన దాడి జరిగిన ఎంతోమంది బీసీలకు మేము అండగా ఉంటాం, భరోసాగా ఉంటాం, బీసీలు అందరూ మాకు గుండెల్లో ఉంటారు, బీసీలకంటూ ఒక రక్షణ చట్టం తీసుకొని వస్తాం, ఎవరైనా బీసీల జోలికి రావాలంటే భయపడే విధంగా చేస్తామని బీసీల కోసం రక్షణ చట్టం తీసుకొని వచ్చారు. అదేవిధంగా మీరు అమ్మ ఒడి అని చెప్పి దాన్ని అర్ధవొడి చేసి నానబుడ్డి ద్వారా అమ్మ ఒడి ఇస్తూ ఉంటే ఇది కాదు కావాల్సింది, తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలుంటే అంతమంది చదువుకుంటే అంతమందికి ఇస్తాం, అదేవిధంగా ఈ విధంగా నానబుడ్డిలో కట్ చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ తల్లికి వందనం తీసుకొని వచ్చారు. అదేవిధంగా మీ ప్రభుత్వంలో ఇంటింటికి నీరు ఇవ్వలేకపోయారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టారు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని సర్వనాశనం చేసేకపోగా ఈరోజు కనీసం సెంట్రల్ జలవనరుల శాఖ మంత్రి వాళ్ళు జలశక్తి మిషన్ ద్వారా ప్రతి ఇంటికి ఈ విధంగా ఇవ్వాలి, కొంచెం ఫండ్స్ ఇవ్వంటే ఆ ఫండ్స్ ఇవ్వకుండా ఆ ప్రాజెక్ట్ని గాలికి వదిలేశారు. అందుకని రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటింటికి త్రాగునీరు అందిస్తాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతుల్ని మీరు దగా చేశారు, రైతులకు గిట్టుబాటు ధర లేకుండా చేశారు, రైతులు పండించిన పంటని ఈరోజు ఎవరు కొనుక్కోలేదు, వానలు వరదలు వస్తే వాళ్ళని ఆదుకోవడం, అందుకని మేము రైతులకు అండగా ఉంటాం, అన్నదాత పథకం తీసుకొని వస్తాం, దాని ద్వారా ప్రతి రైతుకు మేము అండగా ఆర్థిక సహాయం చేస్తాం, అదేవిధంగా గిట్టుబాటు ధర కల్పిస్తాం తెలుగుదేశం పార్టీ చెప్పింది. అదేవిధంగా మీ ప్రభుత్వంలో ఉండేవాడు లేనివాడిగా మారి, లేనివాడు ఇంకా లేనివాడిగా మారితే అందరికీ అండగా, భరోసాగా, భవిష్యత్తుకు అండగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. అందుకే పూర్ టు రిచ్ అనేది తీసుకొని వచ్చాం, ప్రతి పేదవాడిని కోటీశ్వరుడుగా చేస్తాము.
అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన చేస్తూ ఉందని చెప్పింది. నీకంటే అద్భుతంగా చేస్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీ ఒక క్రెడిబిలిటీతో చెప్పింది. నువ్వు ఒక క్రెడిబిలిటీ లేని వ్యక్తి. నువ్వు ఈ రోజు ఏది పడితే అది మాట్లాడితే కరెక్ట్ అనుకుంటే ఎవ్వరూ చూస్తూ ఊరుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు మారండి మంచి మనిషిగా, అంతేగాని ఈ విధంగా నోటికేది వస్తే అది మాట్లాడతామంటే జనాలు చూస్తూ ఊరుకో. మీ ఓటమి భయంతో మీరు రోజు ఏది లేక ఈ విధంగా అనేక విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఇంకా ఎవ్వరు జనాలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. రేపు మీరు ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నారంటే మీ ఓటమి మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, మీరు ఓడిపోబోతున్నారు. అందుకని ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ గురించి తప్పుడు కథనాలు రాస్తూ ఉన్నారు. అది ఎవ్వరు జనం హర్షించే పరిస్థితుల్లో లేరు. మీకు తగిన రోజు తగిన బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క క్రెడిబిలిటీ. అది గుర్తుపెట్టుకొని హుందాతనంగా ఉండండి, గౌరవంగా ఉండండి, గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి.